యద్భావం తత్భవతి. ఒక ఊరిలో ఒక ఆస్తికుడు ఒక నాస్తికుడు ఎదురెదురు ఇళ్లల్లో ఉండేవారు. ఆస్తికుడు పరమ విష్ణు భక్తుడు. ఆ ఇద్దరూ కొద్ది రోజుల తేడాలో చనిపోయారు. ముందు నాస్తికుడు చనిపోగా ఆ తరువాత ఆస్తికుడు మరణించాడు. విష్ణుదూతలు వచ్చి ఆస్తికుణ్ణి వైకుంఠానికి తీసుకుని వెళ్ళి అక్కడ సభలో విష్ణువును చూపించారు. ఆహా, తన భక్తి పండింది అనుకున్నాడు ఆస్తికుడు. ఆ స్వామిని ఎన్నో స్తోత్రాలతో స్తుతి చేశాడు. ఇంతలో విష్ణుదూతలు వచ్చి అతన్ని పద పద అని సభలోంచి తీసుకెళ్లడం ప్రారంభించారు. దానికి అతడు అయోమయంతో ఎక్కడికి తీసుకుపోతున్నారు అని వారిని అడిగాడు. నువ్వు చేసుకున్న పుణ్యం అయిపోయింది, తిరిగి భూలోకానికి తీసుకొని పోతున్నావు అని విష్ణుదూతలు చెప్పారు. నా పుణ్యం అయిపోవడం ఏమిటి? నేను గొప్ప విష్ణు భక్తుణ్ణి, నిత్యం ఆ స్వామిని కొలిచాను అన్నాడు ఆస్తికుడు. అది నిజమే, కానీ నువ్వు మూడు కారణాల వల్ల తొందరగా వెనక్కి భూలోకానికి వెళ్ళిపోతున్నావు. ఒకటి, నీకు నీ జీవితంలో భక్తి ఒక భాగం మాత్రమే. అందుకే రోజు ఉదయం సాయంత్రం వేళల్లో ఒక విధి నిర్వహణలాగా పూజ చేస్తూ మిగిలిన సమయంలో విష్ణువుని ఆలోచనలకు కూడా రానిచ్చేవాడివి కావు. ఇక రెండో కారణం, స్వామి నన్ను వచ్చే జన్మలో గొప్ప ధనవంతుడిగా పుట్టించని రోజు ఆ దేవదేవుణ్ణి కోరేవాడివి. అంటే నీకు మళ్ళీ పుట్టాలని ఉంది, అది ధనవంతునిగా జన్మించాలని కోరిక ఉంది. ఇక మూడో కోరిక వచ్చేసి, రోజు పూజ పూర్తవగానే ఒక్కసారి కనబడు తండ్రి చాలు అని కోరేవాడివి. అందువల్ల నీకు కేవలం ఒక్కసారి మాత్రమే విష్ణు దర్శనం అయింది. మళ్ళీ పుట్టాలనే కోరిక ఉండడం వల్ల భూలోకానికి వెళ్తున్నావు అని చెప్పారు. అదే సమయంలో ఆస్తికునికి విష్ణు సభలో నాస్తికుడు కనిపించడంతో అతడు నివ్వెరపోయాడు. వీడెలా వచ్చాడు ఇక్కడికి, వీడు నాస్తికుడు కదా అని అతడు విష్ణుదూతలను అడిగాడు. దానికి వారు, అవును నిజమే, అయితే బతికి ఉన్నంతకాలం ఇతడు దేవుడు లేడు దేవుడు లేడు అంటూ తెలియకుండానే చేసిన నీకంటే ఎక్కువగా భగవన్నామ స్మరణ దేవుడా అంటూ స్మరణ చేశాడు, భగవన్నామ స్మరణ చేశాడు. ఎలాగైనా తప్పులు పట్టాలనే ఆలోచనతో ఎన్నో మార్లు చదివాడు. వ్యతిరేకంగానైనా సరే నీకంటే ఎక్కువగా భగవంతుడి గురించి ఆలోచించాడు. ఇగో ఇంకో ముఖ్య కారణం ఏంటంటే, ఇతడి ఇంట్లో ఇతడు తప్ప అందరూ ఆస్తికులే.
ఇతడి భార్య విష్ణుమూర్తి భక్తురాలు. కొడుక్కి నారాయణ అని పేరు పెట్టుకుంది. గడిచిన నెలలో వైకుంఠ ఏకాదశి మరునాడు ఉదయం ఆమె పాయసం చేసింది. వీడు ఇంటి అరుగు మీద కూర్చుని ఆ పాయసం తింటుండగా పొలమారింది. విపరీతంగా దగ్గుతూ నారాయణ చచ్చిపోతున్నానురా అంటూ కొడుకుని పిలిచి అతడు మంచినీళ్ళు తెచ్చేలోపునే మరణించాడు. ఏ కోరిక లేకుండా తన ప్రసాదం తిని నారాయణ నామస్మరణ చేస్తూ మరణించినందువల్ల శ్రీ మహావిష్ణువు వీడికి వైకుంఠంలో నివాసం కల్పించారు అని చెప్పారు. భక్తితో పాటు భావన కూడా చాలా ముఖ్యమని ఆస్తికుడు చాలా ఆలస్యంగా తెలుసుకున్నాడు. అయితే మరు జన్మలో అతడు తన పాత తప్పుల్ని పునరావృతం చేయలేదు. మనసారా విష్ణువుని కొలిచి చేసిన కర్మల ఫలితాన్ని ఆ పరమాత్మకు ధారపోయడం ద్వారా పాపపుణ్యాలు అంటని మహాయోగి అయ్యాడు. తెలియక చేసిన భగవన్నామ స్మరణతో నాస్తికుడు వైకుంఠంలో స్థానం పొందితే, మరుజన్మలో స్వామిని త్రికరణ శుద్ధిగా పూజించిన పుణ్యంతో ఆస్తికుడు చివరకు ఆ స్వామి హృదయంలోనే చోటు సంపాదించుకున్నాడు. జనన మరణ చక్రం నుంచి విముక్తి పొందాడు. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు.